Hi friends, welcome to Manasa creations. ఇవాళ మనం బెడ్రూమ్లో ఉన్న బట్టల్ని డీప్ క్లీనింగ్ చేయబోతున్నాం. అన్నీ నీట్గా సర్దేసి అక్కడ పెట్టాలనుకుంటున్నాం ర్యాకుల్లో. చూసారా ఫ్రెండ్స్, ఈ ర్యాక్ అయితే మా రెండో సిస్టర్ది. రీసెంట్గా పెళ్ళయింది డిసెంబర్ సెవెంత్ ట్వంటీ ట్వంటీ త్రీలో. అంతకుముందు మా అక్కదైతే ఆ ర్యాక్. ఇప్పుడు మా అక్క బట్టలన్నీ వాళ్ళు హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకున్నారు కాబట్టి మా అక్క బట్టలు, నెక్స్ట్ మా బావ బట్టలు కూడా ఈ ర్యాక్లోనే పెట్టుకున్నారు. వాళ్ళకి ఈ ర్యాక్ ఇచ్చేసాం ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు అందరి క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. నెక్స్ట్ ఈ ర్యాక్ వస్తే ఫ్రెండ్స్ నాది. ఈ ర్యాక్లో ఓన్లీ నా బట్టలు మాత్రమే ఉంటాయి, కానీ అవి కూడా అన్నీ గజిబిజీ అయిపోయాయి. నెక్స్ట్ ఈ ర్యాక్ వస్తే ఫ్రెండ్స్, ఇది మా మమ్మీది డాడీది ఇద్దరు కలిపి ఇక్కడే పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా డాడీకి కొన్ని బట్టలే ఉంటాయని మా మమ్మీకి కూడా కలిపి ఇక్కడే పెట్టేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మా పెద్ద అక్క, మా ఫస్ట్ అక్క వాళ్ళది, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండే ఫ్రెండ్స్. ఇవన్నీ మా అక్క వాళ్ళ పిల్లలు ఎక్కువ మ్యాక్సిమం ఇక్కడే ఉంటారు. వాళ్ళు పక్క ఊరే కాబట్టి ఇక్కడ నుంచే స్కూల్కి వెళ్తా అలా ఉంటారు ఫ్రెండ్స్. మా ఇంట్లో పిల్లలు లేరు కాబట్టి ఆ ర్యా ఈ ర్యాక్ వాళ్ళకి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇవన్నీ క్లీన్ చేసేసి ఈ పేపర్స్ అంతా మార్చేసి న్యూస్ పేపర్స్ నెక్స్ట్ కొత్త వేసేసి ఇదంతా చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ న్యూస్ పేపర్లో వేసేద్దాం. న్యూస్ పేపర్లు వేసామంటే ఫ్రెండ్స్, వీటిలో ఏమైనా డస్ట్ అలాంటివి ఉంటే బట్టలకి ఏమి అవ్వకుండా నీట్గా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బట్టలన్నీ ఫోల్డింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఫోల్డింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ మా రెండో అక్క బట్టలే ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవన్నీ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ చూసారా, మొత్తం సర్దేశాక ర్యాక్లన్నీ నీట్గా ఇలా రెడీ అయిపోయాయి. అక్క వాళ్ళ ర్యాకు, నా ర్యాకు, నాన్న వాళ్ళది, అమ్మ వాళ్ళది, పిల్లలది కూడా అంత నీట్గా సర్దేశాను. ఇప్పుడైతే దానికి కర్టన్ వేసేస్తాను. అదంతా వేసేసినాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే బెడ్ నీట్గా చేయాలి. ఇప్పుడు నేను బెడ్ నీట్గా ఎలా చేస్తానో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. నేనైతే బెడ్ని ఫస్ట్ ఏం చేస్తానంటే నీట్గా ఇలా బెడ్ అంతా నీట్గా ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే నేను నీట్గా కర్టన్ వేసేసి ఆ పైన ఏంటంటే పనికిరాని ఏమన్నా పెట్టేసాము, దానికి కూడా కర్టన్ వేయాలి. ఇప్పుడు వీటికైతే ఇలా కర్టన్ వేసేసి హ్యాండ్ బ్యాగ్స్ అవి ఇక్కడ తగిలిచ్చేసాను. ఇప్పుడు చూస్తే బెడ్ అంతా నీట్గా ఇలా అయిపోయింది. బెడ్షీట్ అంతా ఇక్కడేమో ఇది డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ అద్దము మాది.
ఇవన్నీ నీట్గా ఇక్కడ అరేంజ్ చేసేసి పెట్టేసాము. కింద మా క్లాక్స్ అవి ఇచ్చారు. బెడ్కి అయితే ఫ్రెండ్స్ మాకు స్టోరేజ్ ఇక్కడ ఒక బాక్స్, అక్కడ ఒక బాక్స్ ఇచ్చారు. కింద కూడా ఒక బాక్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక స్టోరేజ్ బాక్స్, ఇక్కడ స్టోరేజ్ బాక్స్. అయితే ఒక మ్యాట్ వేసుకున్నాము. ఇదైతే ఇవన్నీ సాయిబాబా మార్గదర్శక బుక్స్ ఫ్రెండ్స్. సాధారణ మార్గాలని ఎగ్జామ్స్ మా అక్క రాసేది, ఎవ్రీ మంత్ రాసేది అవన్నీ. ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ అలా ఫిఫ్టీన్ ఫోర్టీన్ అలా ప్రతి మంత్ మా అక్క రాస్తాడు. ఇదేదో బాబావారి జీవిత చరిత్ర ఫ్రెండ్స్. మీకు రోజు నేను ఇవన్నీ చూపిస్తాను. మా ఊర్లో ఉన్న బాబా టెంపుల్ కూడా చూపిస్తాను. ఇదైతే నేను స్కూల్లో చదివేటప్పుడు నాకు గిఫ్ట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. స్కూల్లో డిక్షనరీ, పెద్ద డిక్షనరీ ఇచ్చారు. ఇదైతే మేము ఒక బాబా ఫోటో ఇక్కడ పెట్టుకున్నాం. మేము బాబాని ఎక్కువ నమ్ముతాం ఫ్రెండ్స్. ఇవైతే ఇది మా అక్క ఆఫీస్ చైర్ ఫ్రెండ్స్. వెనక ఒక అది ఆఫీస్ చేసుకోవడానికి మనకి టేబుల్ ఉంటుంది కదా, అది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టేసాము. అది మా ఏసీ ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇలా డెకరేట్ చేసేసి నీట్గా అరేంజ్ చేసేసాను. Thank you friends.